పార్టీలో కష్టపడి పనిచేసే సామాన్య కార్యకర్తకు మంచి గుర్తింపు వస్తుందనడానికి సోము వీర్రాజు నిదర్శనమని కేంద్ర భారీ పరిశ్రమల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. ఆయనకు రెండోసారి ఎమ్మెల్సీ కావటం రాష్ట్రంలోని కార్యకర్తలందరికీ ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఎవరికి వారు తామే ఎమ్మెల్సీ అయ్యామన్న భావనతో ఉన్నారన్నారు. భారతీయ జనతా పార్టీ నుంచి రెండోసారి ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యుడిగా ఎన్నికైన బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర పూర్వ అధ్యక్షులు సోము వీర్రాజుకి స్థానిక మంజీరా ఫంక్షన్ హాల్లో మంగళవారం అభినందన సభ జరిగింది. తొలుత కోటిపల్లి బస్టాండ్ నుండి హోటల్ మంజీరా వరకు భారీ ర్యాలీగా మంజీరాకు చేరుకున్నారు. తూర్పు గోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షుడు ఫిక్కి నాగేంద్ర అధ్యక్షతన జరిగిన ఈ సభలో కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ మాట్లాడుతూ ఎమ్మెల్సీ కోసం చాలా మంది ప్రయత్నాలు చేసినప్పటికీ వీర్రాజుకి ఇస్తే తమకు అభ్యంతరం లేదని చెప్పడం గొప్ప విషయమన్నారు. తాను కేంద్ర మంత్రి కావడానికి ప్రేరణ, స్ఫూర్తి సోము వీర్రాజు అని చెప్పడానికి ఏమాత్రం సందేహించనని అన్నారు. కార్యకర్తలను అవసరమైనప్పుడు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా చేయడం బీజేపీ కొత్త గొప్పతనమని పార్టీ నాయకులు గరిమెల్ల చిట్టిబాబు, పైల సుబ్బారావు, అడబాల రామకృష్ణ, చౌదరి, వాడ్రేవు అలివేలు, నర్సిపల్లి హారిక, నీరుకొండ వీరన్న చౌదరి, యనుమల రంగబాబు, కురకంటి సతీష్, యానపు యేసు, మోదీ సత్యబాబు, బూర రామచంద్రరావు, డాక్టర్ అనురాధ, పేరుచెర్ల సూర్య ప్రభావతి, కరుటూరి శ్రీనివాసరావు, రొంగల గోపి, ఆకుల శ్రీధర్, వీర వీరాంజనేయులు, పన్నాల లక్ష్మి సంతోషి, పిచ్చుక రాంబాబు, పడాల నాగరాజు పాల్గొన్నారు. పాత తరం కార్యకర్తలు కూడా వివిధ ప్రాంతాల నుంచి హాజరయ్యారు.
జరుగుతూ ఉన్నాయి. రాజమండ్రిలో చాలా ఉత్సాహంగా మూడు పండుగలు జరిగినాయి. అది మొదటిది మార్చి ముప్పై తారీఖున జరిగినటువంటి ఉగాది పండుగ, అలాగే ఏప్రిల్ ఆరో తారీఖున జరిగినటువంటి శ్రీరామనవమి, అదేవిధంగా ఏప్రిల్ ఎనిమిదవ తారీఖున కూడా రాజమండ్రిలో ఒక పెద్ద పండుగ జరిగింది. అదే శ్రీ సోము వీర్రాజు గారి యొక్క అభినందన సభ. కోటిపల్లి బస్ స్టాండ్ మొదలుకొని మంజీరా హోటల్ వరకు కూడా కార్యకర్తలు ఎక్కడా కూడా మంటి ఎండల్లో కూడా తగ్గకుండా, ఎంత ఎండ కాస్తున్నా కానీ ఎవరు సైడ్ కాకుండా సోము వీర్రాజు గారికి వానర సైన్యంగా ముందు కొంతమంది నడుస్తూ వెనక కొంతమంది నడుస్తూ రాజమండ్రిలో ఈరోజు ఒక పండగ వాతావరణాన్ని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో శ్రీ సోము వీర్రాజు గారికి మనం అభినందన సభ నిర్వహిస్తా ఉన్నాం. చాలా సంతోషం. ఒక కార్యకర్తగా భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు.
స్వీకారం మన తిరుప తిరుమల గుడికి వెళ్ళినప్పుడు దారి పొడవునా ప్రతి ఊర్లోనే ఆపి కార్యకర్తలు చేసుకున్న సంబరాలు చూస్తుంటే నాకు చాలా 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 ఆనందం అనిపించింది. ఇది మీ విజయం, ఇది మీ విజయం. ఒక రంగంలోకి వెళ్ళాలి అనుకుంటే, నాకు సినీ రంగం ఒక రంగంలోకి వెళ్ళాలంటే మన దాంట్లో ఒక ఆదర్శప్రాయాలు ఎవరైనా చూస్తాం. మా అందరికీ మెగాస్టార్ చిరంజీవి గారు ఆదర్శప్రాయులు. అలాగే ఒక రాజకీయ రంగంలోకి రావాలి, ఒక బీజేపీలోకి రావాలి అంటే ఆంధ్రప్రదేశ్కి ఆయన ఒక మెగాస్టార్ సోము వీర్రాజు గారు. ఎందుకు చెప్తున్నానంటే, ఒక కార్యకర్తగా మొదలుపెట్టి ఒక కార్యకర్తగా మొదలుపెట్టి ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి స్థాయికి వెళ్ళడం అనేది మామూలు విషయం కాదు. అది ఒక బీజేపీకి మాత్రమే సాధ్యమవుతుంది. ఇక్కడున్న ప్రతి కార్యకర్త కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కాగలరు అని గట్టిగా చెప్తున్నా.
వేసుకుని ఈ రోజున సోము వీర్రాజు గారి ఆశీర్వాదం పొందడం కానీ, ఆయన యొక్క ఈ రకంగా ఆయన దగ్గర కావడం కానీ, రామసేన అనే వ్యవస్థను స్థాపించి దాదాపుగా ఈ రోజు వరకు జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాల్లో విశిష్టమైన సేవలు చేస్తూ దాదాపు ఆరు కోట్ల రూపాయల దాకా ఎప్పుడో ఖర్చు పెట్టి ప్రజాభిమానాన్ని పొందిన పొందిన చేత ఆయన ఒక విషయం తెలుసుకున్నారు. ముప్పై వేల సభ్యత్వాలు భారతీయ జనతా పార్టీలో చేసిన ఎవరు, అలాగే ఆయన జాయినింగ్లో పదిహేను వేల మంది భారతీయ భారతీయ జనతా పార్టీకి సపోర్ట్గా వచ్చారని చెప్పి తెలిసిన తర్వాత ఆయన వారిని కలవడానికి వెళ్ళాను. వారు నన్ను ఆశీర్వదిస్తూ, నన్ను చాలా ఉత్సాహపరుస్తూ, రాజకీయం అంటే ఏంటి నా మార్గదర్శకంగా ఉంటూ నాకు ఎంతో సహాయం చేసిన వారికి నేను ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావిస్తున్నాను. ఎందుకంటే రాజకీయంలో ఎదగాలంటే సరైన మార్గదర్శకులు లేకపోతే ఏమీ సాధించలేము. నాకు మార్గదర్శకం ఉన్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎక్కువ సమయం లేనందున తొందరగా ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ఒక్క మాట, పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ పదిహేను నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్కి ఎంతో పుణ్యదినం. ఆయన పుట్టినరోజు ఒక్కసారి చప్పట్లు కొట్టండి. సోము వీర్రాజు గారి పుట్టినరోజు అది. ఆయన జన్మించిన ఆ దివ్య ఆ రోజున ఈ రోజుకి నలభై ఐదు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఉంటూ మనందరికీ మార్గదర్శకుడై ఢిల్లీలో ఆంధ్రుడి యొక్క గొప్పతనాన్ని ఒక మనిషిగా నిలబడి మనకు సూచనలు ఇస్తున్న ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
నాయకునిగా, ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నటువంటి శాసనమండలి సభ్యునిగా మనందరి మన్ననలు పొందినటువంటి సోము వీర్రాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి యాభై మంది భారతీయ జనతా పార్టీ నాయకులకి, అన్నిటికంటే మించి ఏ పార్టీ జెండా అయినా రెపరెపలాడాలంటే దానికి వేదిక మీద కూర్చున్న వారికంటే కూడా వేదిక ముందుండి అహరహం కృషి చేసేటువంటి కార్యకర్తలే ప్రధాన బలం. అటువంటి కార్యకర్తలైనటువంటి మీ అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను జనసేన పార్టీ తరఫున.
ఈరోజు ముఖ్యంగా సోము వీర్రాజు గారు రెండవ పర్యాయం శాసనమండలి సభ్యునిగా ఎంపికైనటువంటి శుభ సందర్భంలో భారతీయ జనతా పార్టీ నాయకులుగా ఆయనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఒక పక్కన పెడితే, రాజమండ్రి వాసులుగా రాజమండ్రి ప్రాంతంలో చిరకాలంగా వారితో కలిసి రాజకీయంగా విభిన్నమైనటువంటి దృక్పథం ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క అంకిత భావాన్ని, నిబద్ధతని దగ్గర నుంచి గమనించిన వారిలో ఒకటిగా సోము వీర్రాజు గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను కాంగ్రెస్ పార్టీ స్టూడెంట్ యూనియన్లో ఎన్ఎస్యూఐ విభాగానికి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వారు భారతీయ జనతా పార్టీకి యువ నాయకులుగా ఉన్నారు. రాజమండ్రిలో ఆ రోజున కొద్దిమంది మాత్రమే నిర
మాతా కీ భారత్ మాతా కీ. వీర్రాజు గారు రెండోసారి ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి సభకు అధ్యక్షత వహించినటువంటి జిల్లా బీజేపీ అధ్యక్షుడు, మిత్రుడు, సోదరుడు శ్రీ ఫిక్కి నాగేంద్ర గారి గారి వేదిక మీద ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు శ్రీదేవి గారికి, కోనసీమ జిల్లా అధ్యక్షులు అడబాల సత్యనారాయణ గారికి, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీ రామకృష్ణారెడ్డి గారికి, ఈశ్వరరావు గారికి, మాజీ శాసన మండలి సభ్యులు మాధవ్ గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి, వేమ గారికి, రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు సూర్యనారాయణ రాజు గారికి, అదేవిధంగా రెండోసారి ఎమ్మెల్సీ వచ్చినటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా పార్టీ మీద ప్రేమతో, కార్యకర్తగా ఉన్నటువంటి వీర్రాజు గారి మీద ప్రేమతో స్వచ్ఛందంగా ఏర్పాటు చేసుకున్నటువంటి అభినందన సభ. వాళ్ళ వీర్రాజు గారు లాంటి వ్యక్తికి రెండోసారి శాసన మండలి సభ్యత్వం లభించిన వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలే కాదు, ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి కార్యకర్తలే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు కార్యకర్తలుగా ఎవరికి వారు ఎమ్మెల్సీగా ఫీల్ అయినటువంటి సందర్భాన్ని మనంతా కూడా గమనించాలి. ఏ ఒక్కరూ కూడా రాష్ట్ర పార్టీ అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకుంది, రాష్ట్ర పార్టీ సరైనటువంటి నిర్ణయం తీసుకుంది. వీర్రాజు గారిని ఎమ్మెల్సీ చేయడం అనేది పార్టీ యొక్క బాధ్యత. అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క ఏకాభిప్రాయం వీర్రాజు గారు ఎమ్మెల్సీ కావాలనేటువంటి కోరిక అనేది రాష్ట్రం అంతా కూడా వ్యక్తం చేయాలి.
చాలామంది ప్రయత్నం చేసినప్పటికీ కూడా అందరూ కూడా వీర్రాజు గారికి ఇస్తే మాకు ఎవ్వరికీ అభ్యంతరం లేదు, వీర్రాజు గారు కాకపోతే, వీర్రాజు గారు కనుక కాకపోతే, వీర్రాజు గారు వద్దనుకుంటే మేము ప్రయత్నం చేసుకుంటాం, కానీ వీర్రాజు గారికి ఇవ్వాలని పార్టీ నిర్ణయం చేస్తే అందరూ ఎవరైతే ఆశించారో వారంతా కూడా ఏకాభిప్రాయం చెప్పినటువంటి పరిస్థితి. అంటే భారతీయ జనతా పార్టీలో పనిచేసేటువంటి కార్యకర్తకి ఎంత పెద్ద ఎత్తున గుర్తింపు ఉంటుందనేటువంటి విషయానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. ఇవాళ ముఖ్యంగా మా జిల్లాతో వీర్రాజు గారికి ఉన్నటువంటి అనుబంధం పశ్చిమ గోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అంటే ఏలూరు జిల్లా కూడా ఉంది. విక్రమ్ కిషోర్ గారు కూడా వచ్చినట్టున్నారు, నేను ఆయన పేరు చెప్పడం మర్చిపోయాను ఇందాక. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సోము వీర్రాజు గారు తిరగనటువంటి గ్రామం లేదు. సోము వీర్రాజు గారు పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ గ్రామం వెళ్ళినా కానీ పది మంది కార్యకర్తలను పేరు పెట్టుకుని పిలిచేటువంటి పరిస్థితి. తూర్పు గోదావరి జిల్లా కన్నా పశ్చిమ గోదావరి జిల్లాతో ఎక్కువ అనుబంధం ఉంది ఆయన. ఇవాళ నాలాంటి కార్యకర్తలు ఒకడు కేంద్ర మంత్రి అయినా, మాణిక్యాలరావు లాంటి ఒక కార్యకర్త రాష్ట్ర మంత్రి అయినా దానికి ప్రేరణ స్ఫూర్తి సోము వీర్రాజు గారు అని చెప్పడంలో నేనేమి కూడా సందేహించను.
మరొక ఉపాధ్యక్షులు వేటుకూరు కమిట్మెంట్ ఉంది కాబట్టి వాతావరణాన్ని కూడా లెక్క చేయకుండా మీరందరూ ఈ సమావేశంలో ఉన్నందుకు ఒక కార్యకర్తగా మీ అందరు కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సహజంగా నేను ఈ సన్మానాలకి వాటికి పెద్దగా కోరుకోను. అంటే కార్యకర్తల అభిమానంతో కొన్ని ఈ కార్యక్రమాలని వారు ఏర్పాటు చేస్తూ ఉంటారు. నేను మొన్న ఈ మధ్యన చిన్న యాక్సిడెంట్ అయింది. నేను వేరే వారికి కారు పెట్టమని చెప్పాను గుంటూరులో. ఆయన ఆ గుంటూరులో ఒక రెండు వందల యాభై మందిని పెట్టి పెద్ద స్వాగత సత్కారం చేయడం. నేను తిరుపతి వెళ్ళాను, ఎయిర్పోర్ట్కి రావడం. నేను నడిచి వెంకన్నబాబు దగ్గరికి వెళ్ళాను, నాతో కార్యకర్తలు రావడం. నేను గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాను, మధ్యలో చిత్తూరులో భోజనానికి ఆగాను, కార్యకర్తలు అందరూ కూడా కలవడం. అలానే కాళహస్తి వెళ్ళాను, చాలా కోలాహలంగా కోలా ఆనందు మన ఆరో తేదీన మన పార్టీ యొక్క ఉత్సవాన్ని జరిపారు.
ఇదంతా కూడా ఒక కార్యకర్తగా నేను జీవితంలో చేసుకున్నటువంటి ఒక అదృష్టంగా భావిస్తాను తప్ప భగవంతుడు నాకు ఈ అవకాశం కల్పించాడు, ఆర్గనైజేషన్ నాకు ఈ అవకాశం కల్పించింది. ఒక బాధ్యత అనేది అది ఎంత పెద్దది అనే విషయాన్ని నా అనుభవంతో మీ అందరు కూడా చెప్తున్నాను. నేను పద్నాలుగులో నేను ఎలక్షన్ కమిటీ చైర్మన్. మొన్న నేను బుచ్చయ్య చౌదరి గారు జన్మదినానికి వెళ్ళాను. వాస్తవంగా పద్నాలుగులో కూటమి పెద్దలు నన్ను రాజమండ్రిలో పోటీ చేయమన్నారు ఎమ్మెల్యేగా. నాకు మంత్రి కూడా మీరే అవుతారు, మీరే సీనియర్ అన్నారు. నా కోసం బుచ్చయ్య చౌదరి గారిని రూరల్కి పంపించారు. కానీ మాణిక్యాలరావు గారికి సీట్ ఇచ్చాం. అలానే నర్సాపురంలో అనుకోని విధంగా ఒక కొత్త వ్యక్తి పెద్దల్ని మనం పార్టీలోకి తీసుకొచ్చాం. నేను ఈ జోన్లో పనిచేసే వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేశాను. సార్, మాణిక్యాల గారు కొత్త, నేను మళ్ళా రాజమండ్రిలో పోటీ చేయడం, నేను మంత్రి అవ్వచ్చు, కానీ ఆయన నెగ్గాలి, అక్కడ నర్సాపురం నెగ్గాలి, రాజమండ్రి కూడా నెగ్గాలి. ఈ మూడు నేను తిరుగుతాను సార్ పార్టీ కోసం, నన్ను వేరే విధంగా అనుకోవద్దు. ముందు నేను చెప్పలేదు ఈ విషయం, చెప్పకపోతే రాజమండ్రి సీట్ మళ్ళీ రాదు. దీన్ని పార్టీలో కొత్తగా చేరినటువంటి ఆకుల సత్యనారాయణ గారికి ఇస్తాను సార్ అంటే వారు పెద్దలు అంగీకరించారు, నీ ఇష్టం వీర్రాజు అన్నారు. నాకు తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చారు. పార్టీలో చాలామంది కార్యకర్తలు ఇప్పుడు ఏదేదో కోరుకుంటూ ఉంటారు, వీర్రాజు అదైతే బాగుంటుంది, ఇదైతే బాగుంటుందని. కానీ మీ హృదయంలో ఉన్న ఆ ప్రేమ నాకు చాలు, అంతే తప్ప ఎక్కువగా ఎవరి గురించి మీ ప్రేమతో నా గురించి ఆలోచన చేయొచ్చు. నేను ఈ విషయాన్ని కూడా ఎందుకు ప్రస్తావించానంటే నాకు ఇది చాలు. నేను మినిస్టర్ అవ్వాలంటే నేను రాజమండ్రిలో పద్నాలుగులోనే మంత్రి అయ్యేవాడిని.
కోరికలు కాదు, కమిట్మెంట్ ప్రధానం మనకి. కోరికలు ఉండడం ప్రతి కార్యకర్తకి కోరికలు ఉండాలి. కోరికలు ఉండడం అనేది తప్పు కాదు, కమిట్మెంట్ అనేది ప్రధానం. మన పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ దేశం కోసం ఏర్పడినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంస్థ. పార్టీ కాదు ఇది, భారతదేశం కోసం ఎప్పుడైనా ప్రపంచ దేశాల్లో దీన్ని అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలనుకున్న ఒక సంకల్పంతో పనిచేస్తున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక సంస్థ భారతీయ జనతా పార్టీ. పెద్ద లక్ష్యం, సుదీర్ఘమైనటువంటి లక్ష్యం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దీనిలో ఆలోచనలే వేరుగా ఉంటాయి భారతీయ జనతా పార్టీకి. ఈ పార్టీని ఎప్పుడు పదవి నుంచి కాంగ్రెస్ పార్టీ కానీ మరి ఏ రాజకీయ పార్టీ కానీ బాధ్యత నుంచి, పవర్ నుంచి తప్పించేటువంటి ప్రసక్తి లేదు. ఎప్పటికైనా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని అభివృద్ధి కోసం ఆలోచన చేస్తూ ఉంటాం. అధికారం కోసం కాదు, అభివృద్ధి చేయాలి ప్రతి గ్రామం కూడా. అది నా యొక్క సంకల్పం, నా యొక్క కమిట్మెంట్, నా యొక్క ఆలోచన, నా యొక్క నిద్రలో ఉన్నా అదే నా ఆలోచన. నా ప్రతి ప్రాంతంలో కూడా నా సంస్థ ఉండాలి. ఇది ఏ రాజకీయ పార్టీ కార్యకర్తకైనా సహజంగా ఉన్నటువంటి ప్రక్రియ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన దేశ ప్రధాని గురించి వారి మనసులో ఉన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. వారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉండాలి, it is an historical necessity అని వారు అంటున్న సందర్భంలో మనం వారి లీడర్షిప్లో ఈవేళ మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం అనేది నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క లక్ష్యంగా మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాను. దీన్ని మనం అందరం కూడా ఇప్పుడు వర్మ గారు చెప్పారు, నేను ఎక్కువ సమయం మాట్లాడను, చాలా సఫికేషన్గా ఉంది. వర్మ గారు చెప్పారు మనం పనిచేయాలి, కష్టపడి పనిచేయాలి. నేను పార్టీలో అనేక రకాలైనటువంటి పెద్దలను నేను చూశాను. డబ్బు కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు ఉన్న వాళ్ళని చూశాను. సో ఏమీ లేనటువంటి వ్యక్తులు కూడా పనిచేయడం కోసం తపనతో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని, అనేక రకాలైన వ్యక్తుల్ని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి గమనిస్తున్నాను. డెబ్బై ఎనిమిదిలో పార్టీలో చేరేటప్పటికే.